బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గురుజీ ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఆశీర్వచనం తల్లి గురుగారు దీపావళి రాబోతోంది మరి దీపావళి అనగానే చాలామంది ఓన్లీ దీపావళి అమావాస్య రోజున ఒక్క రోజున మాత్రమే ఈ అంతా జరుపుకుంటూ ఉంటారు సాధారణంగా ఇది శాస్త్ర ప్రకారంగా ఐదు రోజుల పండగ అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మరి ఐదు రోజులుగా ఈ పండుగని జరుపుకోవాలి అని అంటే మనకు ధనత్రయోదశి నుంచి ఈ యమద్వితీయ వరకు ఈ ఐదు రోజులు కూడా విధానాలు ఆచరించాలి ఏ రకంగా ఆరాధించాలి ఏ రోజున ఎటువంటి విధానాలు ఆచరిస్తే అమ్మవారు అనుగ్రహం మన ఉంటుందో వివరించండి శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితా అంబికాదేవియే నమ మామూలుగా మనకు ప్రతి పండగలు అనేటువంటివి వస్తున్నాయి అంటే సాంప్రదాయం సంస్కృతి మన సంస్కృతి మనము ఏ విధముగా నడుచుకోవాలి ఎలా నడుచుకుంటే మన జీవితము అభ్యున్న పదములో ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువ మనము ఆచరించేటువంటి విధానాలు విధి విధానాలు రేపు భవిష్యత్తులో మన పిల్లలు కూడా వాటిని ఆచరిస్తూ అలా అలా ముందుకు తీసుకువెళ్ళటానికి మనము కొన్ని మనకు శాస్త్రాలు చెప్పబడి ఉన్నాయి మామూలుగా దీపావళి పండుగ అనే దానికంటే ముందు సరే ధనత్రయోదశి చతుర్దశి నరక చతుర్దశి దీపావళి అమావాస్య అలాగే మామూలుగా యమ మామూలుగా ఇదైన తర్వాత పాడ్యమి ద్వితీయ యమ ద్వితీయ మనం చెప్పుకుంటాం మామూలు హస్త భోజనం ఆనాడు అంటే ఏమిటి దీని అర్థం ఏమిటి దీపావళి పండుగ అయిన వెంటనే అంటే ధనత్రయోదశి నాడు అంటే వీటికి ఏమిటి అంటే ఏ పండుగ వచ్చినా ఏది మనము ఆచరిస్తూ చేసుకుంటూ ఉండినా ఎవరైతే మన ఇంటి నుండి వివాహమై అత్తగారింటికి వెళ్ళిపోయి ఉంటారో ఆడపిల్లలు మనం మామూలుగా ఆడపిల్ల పుట్టంగానే లక్ష్మీదేవి పుట్టింది అమ్మవారు పుట్టింది అని సంతోషిస్తాం అందుకే ఇంటి ఆడపిల్లను గౌరవించుకుంటే ఎంత గౌరవిస్తే అంత పుణ్యప్రదం మనకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఈ వీళ్ళు కూడా ఆడవాళ్ళు పుట్టింటి మేలును కోరుకునేటువంటి విధముగా తన అత్తగారింటి మెట్టింటిని మేలుగురే విధంగాను ఉంటాలి ఉంటారు అలాగే జరుగుతూ ఉంటుంది ఎక్కడో ఒకరిద్దరు ఏదో తేడాలు ఉంటే ఉండవచ్చునేమో అంతేగాని మొట్టమొదటి నుంచి అనాదిగా వస్తుండేటువంటి పండుగల్లో వీటి అర్థం ఈ ధనత్రయోదశి నాడు ఏమిటి మనం మామూలుగా ఎలా ఏమిటి ఏం సంగతి అంటే మామూలుగా ఈ అక్షయ తృతీయ ధనత్రయోదశి ఇవన్నీ ఒక దీంట్లో ఒక దీనికి వచ్చినవి ఏదైనా మనం ఒక వస్తువు కొంటున్నాము పండుగ ముందు అనేటువంటిది ఒకటి చతుర్దశి నాడు ఇంకా కొనడం చేయటం అనేటువంటివి ఉండవు త్రయోదశి నాడే కొనాలి ఏది కొన్నా చతుర్దశి రోజు చేసేటువంటిది ఏమిటి అంటే మామూలుగా ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవటం ఈ రోజు చేసుకున్నటువంటివి ఆ రోజు పూజ చేసుకోవటం అమావాస్య ఈ దీపావళి అమావాస్య నరక చతుర్దశి అనేటువంటిది ఏమిటి నరకాసురుడి సమవధ అనేటువంటిది మనం చెప్పుకుంటున్నాము ఒక నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రజలను అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నాడు కాబట్టి ఆనాడు శ్రీకృష్ణుడితో మొరపెట్టుకుంటే అమ్మవారితో సహా వచ్చి ఇద్దరూ కూడా ఆయన సంహరించి రాక్షసుని వీళ్ళకు మేలు చేశారు ఆ రోజుల్లో మన ఇప్పుడు మాదిరిగా వీధి దీపాలు అవి ఎక్కువ ఉండేటువంటివి కాదు ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు పేరెంటాలు జరిగితే లైటింగ్ వాడికి చెప్పినామంటే వాడు చాలా లైట్లు తెచ్చి పెడతాడు రకరకాల అన్నీ తెచ్చి పెడతాడు స్టేజీల మీద ఈ ఎలక్ట్రికల్ వ్యవహారం అంతా రాని రోజులలో కాగడాలు దీపాలు పెద్ద పెద్ద దీపాలు పెట్టి ఇంటి ముందు వెలిగించుకోవటం చేయటం ఇదే ఆనవాయితీ అందువల్ల దీపావళి అనేటువంటిది ఆవళి అంటే ఏమిటి వరుస దీపం దీపావళి అంటే దీపాల యొక్క వరుస ఓకే దీపావళి పండుగ ఏమిటి ఏమిటి దీపావళి అంటే మన జీవితాల్లో కొత్త వెలుగులు రాక్షసుడి యొక్క పరిపాలన ముగిసింది ఇంకా మనకు మేలు జరుగుతుంది స్వతంత్రము వచ్చింది మనకు స్వేచ్ఛ అయినటువంటి జీవితాన్ని మనం గడపవచ్చును గాలి పీల్చాలన్నా ఒక చోటికి వెళ్ళాలన్నా బయటికి కదలాలన్నా రాక్షసుడు యొక్క బెడద ఎక్కువగా ఉండింది ఆ రాక్షసుడు లేడు ఇక మనకు జీవితంలో రాడు అని అనుకున్నప్పుడు ఎప్పుడైతే ప్రాణముతో లేడు ఏదో వేరే ఊరు ఇవ్వినాడు ఇంకో చోటు ఉన్నాడు అంటే మళ్ళీ వస్తాడేమో అని భయపడేటువంటి సన్నివేశం ఉంటుంది ఇంకా వాడిని సంహరించినారు సంహరించినారు కాబట్టి ఇంకా ఆనందం ఆ ఆనందంతో చేసుకున్నటువంటి పండుగ అనేటువంటిది ఒకటి అలాగే మామూలుగా ధనలక్ష్మి పూజ అనేటువంటిది ఇక్కడ ఇక్కడ ధనత్రయోదశి ధనం ధనం అనేటువంటిది మనకు ఎక్కువగా వాడుతూ ఉంటాం మనం ఇక్కడ ఏమవుతున్నది అంటే వ్యాపారస్తులందరూ కూడా ఎటువంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా ఆ రోజు వరకు ఉండేటువంటి అప్పులు అవన్నీ కూడా తీర్చేసుకుంటే మళ్ళీ దీపావళి పండుగ తర్వాత నుంచి అన్ని కొత్తవి ఏదైనా అప్పులు అవి పెట్టుకున్నా చేసినా ఆ రోజు క్లియర్ అయిపోయింది అక్కడికి పాత పద్దులన్నీ కూడా అనేటువంటి అంటే మనం కూడా దీని అర్థం ఏమిటి మనం ఏదైనా తప్పులు పొరపాట్లు చేసి ఉంటే అక్కడికి పోయింది అజ్ఞానాంధకారంతో మళ్ళీ కొత్తగా మన అటు కొత్తగా తప్పులు చేయాలని కాదు మనలో ఉండేటువంటి పోగొట్టుకొని కొత్త పుంతలు అంటే మనలో ఒక ఔన్నత్యాన్ని పెంపొందించుకునేటువంటి విధముగా మన నడవడిక ఉండి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతో వెళ్తూ ఉంటాం సహజముగా ప్రతి వాళ్ళు ఏమిటంటే ఇక్కడ ఇంకొకటి చెప్పాలి ధనము మాకు నిలబడడం లేదు గురువుగారు మేము ఎంత పెట్టుకుందామన్నా కుదురుకోవడం లేదు మాకు ధనం రావటం లేదు వస్తే మిగలటం లేదు అని అనుకునేటువంటి వాళ్లకు ఈ దీపావళి అమావాస్య అనేటువంటిది చాలా ముఖ్యముగా చేసుకోదగినటువంటిది మామూలుగా ధనలక్ష్మి పూజనే చేస్తాం చేస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే సహజముగా ఎవ్వరైనా కూడా ఇక్కడ పాటించాల్సింది ఏమిటి ఆ రోజు గనక ఒక్క ఐదు సార్లు పంచమం శుభం అన్నారు కాబట్టి ఎప్పుడైనా డబ్బును మనం ఇప్పటి నుంచి పాటించాల్సింది ఏమిటి అంటే చీకట్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా డబ్బును దీపావళి మన జీవితము వెలుగులు దీపాలు పెట్టుకోవడము మామూలుగా కాకర పువ్వులు వెలిగించుకోవడము చిచుబుడ్డలు వెలిగించుకోవడం తర్వాత డబ్బులు చీకట్లో పెట్టుకోవడం అనేటువంటిది చాలా అవసరం అంటే చీకట్లో చీకట్లో అంటే ఏమిటంటే అమ్మ మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూములో నైరుతిలో బీరువా పెట్టి ఉత్తర్ముఖంగా పెట్టుకోమని చెప్తున్నాం వాస్తు రీత్యా వాస్తు శాస్త్రం రీత్యా నైరుతిలో నృతి అనేటువంటి రాక్షసుడు ఉంటాడు కాబట్టి నైరుతులు ఎప్పుడు కూడా చీకటి ఉంటుంది మనకు శాస్త్ర వాస్తు శాస్త్ర ప్రకారంగా లైట్లు వేసి దీపాలు లైట్లు వేసుకొని మనము డబ్బులు ఎంచుతూ ఉంటాం అలా కాదు చిరు దీపములో గనక డబ్బులు ఎంచుకుంటూ అక్కడ ఎప్పుడైతే లోపల గుంభనముగా పెట్టుకుంటామో తప్పకుండా ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చు కావటము డబ్బు రావటానికి అవకాశం ఏర్పడుతుంది ఎక్కువగా ఇది పాటించాలి అందరూ కూడా మనం ఎంచేటప్పుడు చూడండి బహిర్గతంగా ఇలా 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 అందరికీ కనపడేటట్టుగా వెంచుతుంటారు అలా ఎంచరాదు అలా ఎంచకుండా లోపల జాగ అంటే గుంభనం ఒక లోపల సైడ్కు ఒక పక్కకు తిరిగి ఎంచి ఒక జాగ్రత్తగా అని చెప్పి చేతిలో ఇచ్చేయడం అంటే గుంభనముగా ఎప్పుడైతే ఇచ్చుకోవడాలు తీసుకోవడాలు ఉంటాయో అది గొప్పతనం చాలా మంది జేబులో కట్ట ఉంది కదా అని తీసి ఇలా టకటక వెంచి అన్ని చోట్ల చేస్తూ ఉంటారు ముఖ్యంగా దానికి ఏమవుతుంది అంటే ఏమి కాదు నిర్లక్ష్య భావన అనేటువంటిది ఏర్పడుతుంది అలా ఏం చేయించరా అంటే మనం నా దగ్గర చాలా ఉంది అనేటువంటి గొప్పతనానికో ఇంకో దానికో అనేటువంటిది కాదు ఇక్కడ అమ్మవారిని ఎంత మనము జాగ్రత్తగా లోపల డబ్బును గనక మనము ఎవరికి తెలియకుండా లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చి ఇదిగోండి అని అందుకే పెళ్ళిళ్ళల్లోనూ ఇంకో చోటగాను ఒక కవర్లో పెట్టి ఏదో ఉంది అన్నట్టుగా చదివించేటువంటి దానికి గల కారణం కూడా ఎవరికైనా ఏదన్నా చదివించాలి అంటే ఎందుకు ఒక గుమ్మనంగా లోపల అది అట్లాగే వచ్చుగా వస్తూ పలా తెచ్చినారని తెలిసేటట్టుగా అలా తెలియరాదు తెలియకుండా లోపల ఏదో ఉంది ఏదో ఉంది అనేది తీసుకున్న వాడు తర్వాత చూసుకుంటే తెలుస్తుందిగా అవును అంటే వీళ్ళు ఏం మనం ఏమనుకుంటామంటే ఏదో తక్కువ ఒక వెయ్యో రెండు వేలో ఇస్తుంది మరి తక్కువ ఇస్తున్నామంటే బాగుండదు అయితే సరే ఏదో శక్తి కొద్ది ఇచ్చినామని ఏదో అనుకుంటారు వీళ్ళు అనుకోవడానికి సవా లక్ష మంది సవా లక్ష అనుకుంటారు కానీ ఆ డబ్బును డబ్బుగా కాకుండా ఎప్పుడైతే గుంభనంగా ఇస్తాము అది ఎక్కువగా రాబడి నిల్వ ఉండటానికి చాలా అవకాశం అది దీపావళి పండుగ రోజు చేస్తే ప్రారంభం చేసినామంటే అట్లా మనము ఖచ్చితముగా అందరికీ డబ్బు నిలబడడం రావడం అనేది జరుగుతుంది ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకోవడానికి గల కారణం కూడా ఎందుకు అంటే ఆ రోజు అక్కడ లక్ష్మీ అమ్మవారిని మనం ఏం చేస్తారంటే చాలా మంది అక్కడ నోట్ల కట్టలు పెట్టి కాయిన్స్ పెట్టి నేను చాలా పూజ చేసుకుంటున్నా అనేటువంటి ఆ పూజ అక్కడ చేయకూడదు లక్ష్మీ పూజ అంటే ఏమన్నారు అంటే ఇక్కడ మనం మామూలుగా పటం పెట్టి చేసుకొని పూర్వము ఏమున్నింది అంటే మామూలుగా ఈ స్థిరాస్తులకు సంబంధించి డబ్బుకు మాత్రమే ఉండేటువంటిది వెండి బంగారు అన్ని పెట్టుకోవడానికి ఇన పెట్టెలు ఉండేటివి ఆ ఇనపెట్టెకు పూజ చేసేవాళ్ళు ఓహో ఆ ఇనపెట్టెకు హారతిచ్చి టెంకాయ కొట్టి అన్నీ చేసి చేసేటువంటి తత్వం ఉన్నింది ఇప్పుడు ఏమిటంటే కాయిన్స్ తెచ్చి అమ్మవారిది పెట్టి బయట పెట్టి అందరినీ రమ్మని మనం ఏదో చేస్తున్నాము అనేటువంటిది ప్రతిదీ మనం బహిర్గతం చేస్తున్నాం అది తప్పు అందుకని అలా బీరువాకు మన బీరువాల్లో బట్టలు అవి పెట్టుకోవడానికి ఇంకొక బీరువా వేరే పెట్టుకుని డబ్బు మాత్రమే పెట్టుకోవడానికి అనేటువంటిది ఒక చిన్నది ఏదైతే లాకర్ లాగా ఉంటుందో ఆ లాకర్ కు పూజ చేసుకోవటం అనేటువంటిది ధనలక్ష్మి పూజ అనేటువంటిది ఈ అమావాస్య నాడు చేసుకోవలసినటువంటి విధానం దానికి కూడా నిజానికి కుష్మాండము అనేటువంటిది తీయాలి ఆ రోజు గుమ్మడికాయ ముందు దిష్టి తీసి తీసుకుపోయి బయటికి పోయి బయటికి పోయిన తర్వాత దాన్ని పగల కొట్టేసుకుంటే దానికి దిష్టి ఉంటే పోతుంది రావటం అనేది జరుగుతుంది ఎందుకంటే మన ఇంట్లో బంధువులు వాళ్ళు వీళ్ళు చాలా మంది వస్తుంటారు కాబట్టి అబ్బా బీర్ వాళ్ళు పెట్టుకున్నారు ఉంది అని మనస్సు కదా అనుకుంటారు తప్పు లేదు అంటే అంటే మనిషికి నరుడి దృష్టికి నాపరాయి పగులుతుంది అని సామెతుంది కాబట్టి ఇంకా అలాగే తర్వాత మళ్ళీ భగని హస్త భోజనం చెల్లెలతోనూ అక్కలు వీళ్ళు ఉంటే సోదరుణ్ణి పిలిచి పెట్టడం అది యమధర్మరాజు ఏమి అనేటువంటి ఆమె యమధర్మరాజును ఎవరైతే ఈరోజు అలా రక్త సంబంధికులు భోంచేస్తారో ఆ రోజు నేను వాళ్లకు ఎటువంటి ఇది చెయ్యను అనేటువంటి ఒక కథ మనం చెబుతుంటాం దానికి కథలు దండిగా ఉన్నాయి మన దానిలలో చెప్పడానికి అలా చేస్తూ ఉంటారు కాబట్టి అదొకటి భగణి హస్తభోజనం ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే రాకపోకలు చెల్లెళ్ళు రక్త సంబంధాలు పోగొట్టుకోకుండా ఒకరిని చూస్తే ఒకరు కోట్ పోట్లాడకుండా అబ్బా వచ్చింది రానైనా ఇంట్లో నుంచి తీసుకుపోవడానికి మా అక్క మా చెల్లి అని తిట్టుకోకుండా చేసుకోకుండా వచ్చినావా దా సంతోషం అనేట్టుగా ఉండి ఏదో ఇది కావాలంటే ఓ తీసవో నీకంటే ఎక్కువ ఏముంది అనేటువంటి విధానంతో ఇస్తే అబ్బా నేను ఎప్పుడు పోయినా మా ఇంట్లో ఇస్తారు అనేటువంటి అట్లని వాళ్లకు ఉండకుండా ఊడ్చుకొని మొత్తం తీసుకోవడము కరెక్ట్ కాదు అది రెండు రకాల వీళ్ళు బాగుండాలి వాళ్ళు బాగుండు మన ఇంటి ఆడపిల్లని ఎప్పుడైతే మనం బాగా చూసుకుంటాము మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇంకో చోట ఆడపిల్లే కదా వస్తుంది వాళ్ళు వాళ్ళ ఇంట్లో పుట్టింట్లో వాళ్ళకి వాళ్ళకు జరిగే మర్యాదలు జరుగుతాయి మన ఇంట్లో మనం చేసేటువంటి మర్యాదలు మనం ఇవి ఇవన్నీ సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి ఒక పండుగ అంటే కుటుంబం అంతా కలిసిమెలిసి చేసుకోవాల్సినటువంటి రోజు దాన్నే పండుగ ఏమయ్యా ఇంతమంది వచ్చినారు మీ ఇంట్లో ఏం పండగనా అని అడుగుతారు అంటే పండగనా అంటే పండగైతే మిగతా దేశ అయితే అందరు చేసుకుంటారు కానీ ఏం విశేషం ఏం పండగ ఏం పండగ మీ ఇంట్లో అని అడుగుతారు ఆ పండగ ఏం పండుగ అని అడుగుతున్నా అంటే ఏదో విశేషము అంటే ఆ శుభకార్యాన్ని పండుగ అనేటువంటి పదం వచ్చింది అందువల్ల ఐదు రోజుల పాటు చేసుకునేటువంటి విధానము అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి ఈ రోజుల్లో అనుకూలాన్ని బట్టి ఎవరికి వాళ్ళు ఎంతవరకు అంతవరకు చేసుకుంటూ వెళ్తున్నారు తల్లి ఇది వాస్తవం ధన్యవాదాలు గురుగారు అట్లా కప్పేసి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి